యోనా మొదటి అధ్యాయము గతంలో ఆరో వచనాన్ని వచనం వరకు మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఏడవ వచనం నుండి, అంతలో వాడవారు ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియటకై మనం చీట్లు వేతము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చెను. ఇక్కడ మనందరికీ తెలిసింది, యోనాని దేవుడు నినవే పట్టణానికి వెళ్ళి వారికి దైవోగ్రత రాబోతుంది, మారుమనసు పొందండి, రక్షణ పొందండి అని వారికి ప్రకటించమని చెప్తే తానేం చేస్తున్నాడు, తర్షీషుకు వెళ్ళిపోతున్నాడు. సో లోక వ్యాపారం ఎక్కువగా జరిగేది, సుఖ విలాసాలు కలిగిన పట్టణం వైపు వెళ్ళిపోతున్నాడు. సో ఆ ఓడలో కేవ్ అంటే డబ్బులు కట్టి టికెట్ తీసుకుని డబ్బు కూడా నష్టపరుచుకున్నాడు. కాబట్టి ఆ విధంగా దేవునికి విరోధంగా చేసినప్పుడు డబ్బులు కాదు, అన్నీ కూడా ఎంత పెట్టినప్పటికీ కూడా అది వ్యర్థమైపోతుంది. దేవుడు చెప్పినట్టు చేసినప్పుడే ప్రతిదానికి కూడా ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. పనికిరాని దాని కొరకు మనం ఏదైనా చేస్తాం, దైవ చిత్తానికి విరోధమైన దానికి ఎంతైనా ఖర్చు పెడతాం, ఏదైనా చేస్తాం. దేవుడు చెప్పింది చేయటం మాత్రం కష్టతరంగా ఉంటుంది. అట్లా లేకుండా మనల్ని మనం జాగ్రత్తగా సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఇక్కడ ఆరో వచనం వరకు చూసినప్పుడు యోనా వెళ్ళిపోయి వాడ అమరమున ఎవరికీ కనపడకుండా గా పండుకొని గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. వాడ నాయకుడు ఇంకా ఎవరైనా ఉన్నారా అని అని అందరినీ చెక్ చేసుకున్నప్పుడు ఆఖరిగా యోనా దొరికాడు. నిద్రపోతా పోయి నిద్రపోతా లే, అపాయంలో ఉన్నాం అని లేచి లేపి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత అది ఆ పరిస్థితి మారట్లేదు, తుఫాను మారట్లేదు, అపాయంలో ఉంది పరిస్థితి. అప్పుడు వారేంటంటే ఎవరిని బట్టి కీడు వచ్చింది, మనలో ఎవరో కీడు చేశారు, అందుకనే ఈ సముద్రం మీద ఇంత ఉపద్రవం వచ్చింది, అది కేవలం మనకే ఇప్పుడు నష్టాన్ని కలుగజేసేదిగా ఉంది అని వాళ్ళు గ్రహించారన్నమాట. ఇప్పుడు కూడా ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయంటే గ్రహించాలి, ఈ లోకంలో ఉన్న వాళ్ళు గ్రహించాలి. మనం వెళ్ళి బట్టలు ఇచ్చేసి అవి ఇచ్చేసి ఇవి ఇచ్చేస్తే వారికి గ్రహింపు లేదు.
ఇవ్వటం తప్పులేదు సాటి మానవులుగా, కానీ అయితే ముందు ఆ పరిస్థితి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అందరూ మారుమనసు పొందాలి. దేవునికి ఉగ్రత తీసుకొచ్చే రీతిగా వారి ప్రవర్తన, వారి విధానాలన్నీ కూడా ఉంటున్నారు అన్నమాట. క్రైస్తవుల్లో అయితే యోనాలాగా ఉంటున్నారు, క్రైస్తవేతరులు అయితే మిగిలిన వారిలాగా ఉంటున్నారు. ఇద్దరూ కూడా క్రైస్తవులై ఉండి దైవ చిత్తానుసారంగా చేయకుండా ఉన్నప్పుడు వాళ్ళు ఉగ్రతకు గురవుతున్నారు. తర్వాత క్రైస్తవులుగా లేని వారు కూడా వారి విశ్వాసం సరైనది కాదు, దేవుని కోపాన్ని అధికంగా రేపుతున్నారు కాబట్టి వారు ఉగ్రతలో ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితిని వాళ్ళు గ్రహించడానికి వాళ్ళలో ఉన్న వాళ్ళు సరైన రీతిగా ప్రవర్తిస్తూ వచ్చారు. కనుక మనం కూడా అటువంటి ఆలోచన, అటువంటి విధానము మనం స్వపరీక్ష చేసుకోవటం అంటే ఇలాగ ఉండాలన్నమాట. బల్ల దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఆచారంగానో అలవాటుగాను నిర్లక్ష్యంగానో కాకుండా మనలో జరుగుతున్న తప్పులు దైవ చిత్తానికి వేరుగా ఎక్కడెక్కడ ప్రవర్తిస్తున్నామో వీటన్నిటిని తెలుసుకుని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొంది దేవుని యొక్క అధికారానికి మన ప్రవర్తన అప్పగించుకుని ఆ రీతిగా మనం చేయాలి. కష్టమైన నష్టమైన నీ ఆలోచనలకు అది వేరే విరోధమైనా కానీ దేవుడు చెప్పిందే కరెక్ట్. కనుక దేవుడు న్యాయవంతుడు, ఆయనకు తెలుసు. ఆయన సేవ చేయాలంటే ఆయన అధికారంలోకి రావాలి. సో అలాగా చీట్లు వేసినప్పుడు ఎవరి మీదకి వచ్చిందండి ఆ చీటి? యోనా మీదకి వచ్చింది. దొరికాడు దొంగ. అలాగా ఆకాను కూడా అట్లాగే పట్టుబడ్డాడు. ఈయన కూడా ఒప్పుకోవాలి కదా, ఇది నన్ను బట్టి వస్తుంది, నేను తప్పు చేశాను, నేను దేవుడు చెప్పినట్టు చేయట్లేదు అని ఒప్పుకోవాలి కదా. ఒప్పుకోవట్లేదు. తప్పు చేసిన వాళ్ళు చాలామంది ఇలాగ కప్పిపెడుతూ ఉంటారు. కాబట్టి మనం అలా చేయటానికి, ఎందుకంటే దాని ఇంకా దైవ చిత్తాన్ని చేయటానికి ఇష్టపడట్లేదు కనుక తన ద్వారా అందరికీ కూడా విపత్తు అనేది వచ్చింది. ఈ పరిస్థితిలో పడిన వెంటనే ఇంక తప్పించుకోలేకపోయాడు అయ్యగారు. అలాగే ఆకాన్ని కూడా దేవుడు చూపించే వరకు కూడా ఒప్పుకోలేదు, కానీ కనికరం లేని తీర్పు పొందాడు. అయితే యోనా విషయంలో ఆ చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చాను. దేవుడు ఎప్పుడు కూడా దైవ చిత్తానికి విరోధంగా చేసేటప్పుడు దొంగలను పట్టిస్తాడనమాట. ఎందుకంటే చాలా సమయం ఇస్తాడు, అవకాశాలు ఇస్తాడు. ఒప్పుకుని సరి చేసుకుని దేవుని చిత్తానికి లోబడినప్పుడు ఆయన నడిపిస్తాడు అన్నమాట. లేకపోతే కష్టాలకి, శ్రమలకు, ఇరుకులకు, ఇబ్బందులు, నిందలకి వీటన్నిటికీ కూడా గురి కావాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా తర్వాత యోనాకి సంభవించినవి, అవి చూడబోతున్నాం. కాబట్టి ఎనిమిదవ వచనంలో వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించును, నీ వ్యాపారం ఏంటో, నీవెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమన్నారు. కాబట్టి ఇప్పుడు అందరినీ వదిలేసారు, ఈయన ఒక్కడిని పట్టుకున్నాడు. ఎందుకంటే దొంగ దొరికాడు.
అలాగా ఎవరిని బట్టి ఈ కీడింత వచ్చింది, మాకు సంభవించింది, నీ వ్యాపారం ఏంటి అంటే ఆ వార్డులో ఉండే వాళ్ళంతా వ్యాపారస్తులు ఉంటారన్నమాట. కాబట్టి ఈయనేమో వ్యాపారస్తుడు కాదు, దైవ సేవకుడు. కాబట్టి వ్యాపారం చేసే వాళ్ళతో కలిసిపోయాడు అనమాట, బిజినెస్ మ్యాన్ అయిపోయాడు అనమాట. సో మనం కూడా అట్లా కొన్నిసార్లు ఈ టైంలో ఏం చేస్తామంటే దేవుని మందిరంలో ఉండి ప్రార్థన చేయాలి, కానీ సమయాన్ని వేస్ట్ చేసుకునేవారు ఉంటారు. సరే, ఉద్యోగాలు ఉద్యోగాలకు వెళ్ళారు, అనారోగ్య పరిస్థితులు, వేరే కారణాలు ఉన్నాయి, అది వేరే విషయం. కాబట్టి మనం తిరిగి సమకూర్చబడతాం. సో ఇలాగా దైవ చిత్తానికి విరోధంగా చేయటం, వ్యాపారస్తులతో కలిసిపోవటం, ఇదంతా కూడా చాలా దైవికంగా మంచిది కాదనమాట. నీవెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా అతడు వారితో, నేను హెబ్రీయుడను. బా హెబ్రీయులు అంటే అందరికీ తెలిసిపోతుంది అనమాట, వీళ్ళ దేవుడు యెహోవా అని తెలిసిపోతుంది. ఇంకా ఆయన చెప్తున్నాడు, సముద్రమునకును భూమికి సృష్టికర్త అయి ఆకాశమందుండి దేవుని దేవ్ దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడినై ఉన్నా. నా విశ్వాసము, నా భక్తి అంతా భూమికి ఆకాశానికి. ఇప్పుడు సమస్య ఏంటంటే సముద్రం కాబట్టి ఫస్ట్ సముద్రం పెట్టాడు అనమాట కదా. ప్రవక్తలు చాలా మాటకారులు ఉంటారు, చాలా వాక్య వాక్యాన్ని ఎట్లా ప్రయోగించాలనేది చాలా యుక్తిగా తెలివిగా ఉంటారు. కాబట్టి సముద్రమునకును భూమికి సృష్టికర్త అయ్యండి ఆకాశమందు ఉండు దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు గలవాడినే ఉన్నాను. అది గతం, ఇప్పుడు లేదా భయం. కాబట్టి ఆ విధంగా తానంతా కూడా తెలియజేశాడు. తాను యెహోవా సన్నిధిలో నుండి పావు పారిపోతున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను కనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి నీవు చేసిన పని ఏమని అతన్ని అడిగారు. యెహోవా సన్నిధిలో నుండి అంటే ఆయన చెప్పింది చేయకుండా నేను మీతో కలిసి పారిపోదాం అనుకుంటున్నాను అని చెప్పేటప్పటికి మరింత వాళ్ళు భయపడిపోయి తప్పు చేశాడు కాబట్టి ఇక దేవుడు వదలడు, దేవుని కోపం వచ్చింది, ఇది ఎలా పరిష్కరిస్తుందని, వాళ్ళ ప్రాణాలన్నీ పోతాయని వారు అటువంటి భయంలో ఉన్నప్పుడు పదకొండవ వచనం, అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికముగాను అధికమవుతున్నది, సముద్రము మా మీదకి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలనని అతన్ని అడుగా అడుగగా యోనా. చూడండి, వాళ్ళు ఎంత మర్యాదగా, ఎంత మంచిగా, ఎంత శ్రద్ధగా, ఎంత జాగ్రత్తగా ఏ ప్రాణానికి కూడా హాని జరగకూడదని వాళ్ళు యోచిస్తున్నారు. తన ద్వారా వచ్చింది కాబట్టి, తానేదో దేవునికి విరోధంగా చేస్తున్నాడు కాబట్టి ఈ విధంగా ఇవన్నీ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా అతను చాలా కేర్ఫుల్గా, జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు అన్నమాట, వ్యవహరిస్తున్నారు అన్నమాట. నీకేం చేయాలని అడిగినప్పుడు యోనా ఏం చెప్పాడండి? నన్ను బట్టి అయ్యి గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినని నాకు తెలిసి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రములో పడివేయడి, అప్పుడు సముద్రం మీ మీదకి రాకుండా నిమ్మలించునని అతడు వారితో చెప్పాను. ఇది కూడా తన సొంత అభిప్రాయమే. కాబట్టి ఇక్కడ నేను సత్యన్నా చచ్చిపోతాను కానీ వీళ్ళు వాడలో ఉన్న వాళ్ళు రక్షణ పొందితే చాలు, నన్ను బట్టి వీళ్ళందరినీ ఎందుకు చంపటం, నేను సత్యన్నా చచ్చిపోతాను కానీ అందుకనే నన్ను సముద్రంలో పాడేయండి, నేను మునిగి దాంట్లో చచ్చిపోతాను, మీరంతా బ్రతికి హాయిగా మీరు తర్షీషుకి వెళ్ళిపోయి మీ వ్యాపారాలు మీరు చేసుకోండి అని చెప్తున్నాడు అనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకనే బైబిల్లో కీర్తనకారుడు ఏమంటాడంటే, మరణము తప్పించుట యెహోవా వశము, మరణము తప్పించుట యెహోవా వశము. మనమంతా కూడా మరణపాత్రులమై ఉండగా యేసుక్రీస్తులో మన మరణాన్ని తప్పించాడు. అది భౌతిక మరణం మరణించినప్పటికీ కూడా ఈ మృతతుల్యమైన శరీరము అమర్త్యమైన శరీరంగా లేపబడుతుంది కేవలం కేవలం యేసు ప్రభులో. యేసు ప్రభు పాపులందరి కొరకు తన మాంసయుక్తమైన దేహమందు మరణశిక్ష భరించిన వాడై మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని మహిమ దేహంతో తిరిగి లేపబడ్డాడు. అటువంటి దేహాన్ని మనందరికీ ఇవ్వబోతున్నాడు. ఆ దేహం ద్వారా మనము ఎన్నటికీ కూడా ఎప్పటికీ కూడా యుగ యుగాలు చనిపోనే చనిపోము. అటువంటి దేహాన్ని తిరిగి మనకి ఇవ్వబోతున్నాడు. సో అందుకనే ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, భౌతికమైన శరీరంలో నేను సత్యన్నా చచ్చిపోతాను కానీ నేను దేవుడు చెప్పింది చెయ్యనన్న తీర్మానం చేసుకున్నాడు అన్నమాట. అక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలు మేము దేవుని నామాన్ని కనపరుస్తాము, లేక నెబుకద్నెజరు పెట్టిన విగ్రహానికి మేము మొక్కము అని తీర్మానం చేసుకున్నారు. దేవునికి నామాన్ని అపవిత్రపరచము, లేక దేవునికి రోషం పుట్టించము, మేము దేవుని దాసులము అని నిలబడ్డారు. మీ శరీరం చచ్చిపోతుందయా, మీ శరీరాన్ని అగ్నిగుండంలో వేస్తాడయా రాజు అంటే ఎక్కడైనా వేసుకోండి, చచ్చినా పర్వాలేదు కానీ మా ఆత్మ బ్రతుకుతుంది, దేవుని దగ్గర ఉంటుందని ఆ ఒప్పుకోలు.
కాబట్టి వాళ్ళు అలా ఒప్పుకొని సావుకు సిద్ధమైతే ఈయన దేవుని చిత్తం చేయకుండా సావుకి సిద్ధపడుతున్నాడు. చాలామంది విశ్వాసంలో ఇటువంటి గుణాలు ఉంటాయి. కనుక దేవుడు మందిరానికి వెళ్ళమన్నాడు, లేకపోతే ఏదైనా పరిచర్య చేయమన్నాడు, అది చేస్తే మమ్మల్ని ఎక్కడ చంపేస్తారు, అక్కడ చంపేస్తారు, చచ్చేది ఎలాగా చచ్చిపోతాం. కాబట్టి అయితే దేవుని సేవ చేసినప్పుడు అంత ఈజీ కాదు, దేవుడు తప్పకుండా కాపాడుతాడు. ఒకటేంటంటే దైవికంగా మనం ప్రవర్తించాలి, ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. సో దేవుని ఆధీనంలో ఉండి దేవుని సేవ చేయాలి, అది ఏదైనప్పటికీ కూడా. లేకపోతే మనం అనేక సార్లు చూసుకున్నాం, యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు అనే మాటను కూడా చూసాం. అలాగే దేవుని సేవ చేస్తూ శాపానికి గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. ఈ యోనా కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. యెహోవా కార్యములు అశ్రద్ధగా చేస్తున్నాడు, అనిష్టానుసారంగా చేయాలని చూస్తున్నాడు. అటువంటి పరిస్థితిలో నేను మరణం సచ్చైనా చచ్చిపోతాను కానీ చేయనంటాడు. అపోస్తలుడు పౌలు అంటాడు చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై వచనం త్వరగా చదవండి. అపోస్తుల కార్యములు
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనస్సు పొంది
చదువు, ఇరవై ఇరవై నాలుగు చదువు.
దేవుని ఎదుట మారు మనస్సు అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు.
చూసారండి, తన ప్రాణాన్ని ఎంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకోలేదు. అందుకనే నేను క్రీస్తు కూడా సిలువ వేయబడుతుని, ఇకను జీవించువాడు నేను కాదు, నా నా యందు నివసించున్న విశ్వాసం ద్వారా నివసించున్న క్రీస్తు కొరకే నేను జీవిస్తున్నానని చెప్తాడు. ఈ అపోస్తుల పౌలు కూడా ఇటువంటి అనుభవం వచ్చింది. చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై ఏడు అధ్యాయము మొదటి వచనం చదవండి, తర్వాత లేకపోతే తొమ్మిది పది వచనాలు చదవండి. అపోస్తుల కార్యములు ఇరవై ఏడు తొమ్మిది పది
చాలా కాలమైన తరువాత ఉపవాస దినము కూడా అప్పటికి
ఇరవై ఏడు చదవమ్మా.
అప్పటికి గతించినందున ప్రయాణము చేయుట అపాయకరమై ఉండెను. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకుల సరుకులను ఓడకును మాత్రమే కాక మన ప్రాణములకు కూడా హానియు బహు నష్టమును కలుగునట్లు నాకు తోచుచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను.
చూసారండి, ఇరవై ఏడో అధ్యాయం అంతే మీరు చదువుకున్నప్పుడు ఇక్కడ ఖైదీగా ఓడలో కొనుపోబడుతున్నాడు అపోస్తలుడైన పౌలు. సో తనకి మరణ భయం, ఫిజికల్ మరణ భయం ఎలా లేదు, షద్రకు మేషాకు అబేద్నెగోలకి ఎలా లేదు, దానియేలుకి ఎట్లా లేదు, వీరికి కూడా ఈయన కూడా అటువంటి భయం లేదు. దేవుడు సరే బతికితే క్రీస్తు, అందుకనే అంటాడు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. కనుక ఇది బ్రతికితే నేను క్రీస్తు కొరకే బతుకుతాను, క్రీస్తు నామాన్ని కనపరచాలి, క్రీస్తు నామాన్ని ప్రకటించాలి, అనేకులు నశించిపోతున్న వారిని రక్షణలోకి తీసుకురావాలి, అసత్యంలోని వారికి వారిని సత్యంలోనికి తీసుకురావాలి అనే ఉద్దేశమే తప్ప యోనా వలె నేను నశించిపోతున్న వారిని రక్షించాలనే ఉద్దేశం ఏమాత్రము యోనాకు లేదు. అటువంటి స్థితిలో నేటి క్రైస్తత్వం ఉండకూడదు, మీరు నేను కూడా అలాగా ఉండకూడదు అనమాట. చివరికి వారందరినీ కూడా తాను సురక్షితంగా కాపాడుకోగలుగుతాడు దేవుని యొక్క సహాయాన్ని బట్టి. వారు పద్నాలుగు రోజులు, ఇదే అధ్యాయంలో పద్నాలుగు రోజులు వారికి ఆహారం లేనప్పుడు ఆయన వారికి ఆహారాన్ని కూడా పెడతాడు అనమాట. కనుక ఇటువంటి రీతిగా దేవుని సేవ చేయాలి కానీ యోనా వలె మనం ఉండటానికి వీల్లేదు. కానీ మనకి ఇన్ని పెద్ద పెద్ద పరిస్థితులు ఎదురు కాకపోవచ్చు, కానీ చిన్న చిన్న విషయాల్లోనే మన నమ్మకత్వాన్ని మనం చూపించుకోవాలన్నమాట. లేచినప్పటి నుంచి కూడా దేవుడు చెప్పింది చేస్తున్నామా, లేకుంటే దేవుని చిత్తానికి చెప్పిన దానికి విరోధంగా చేస్తున్నామా అనేది చూసుకుని మనకి ఇవ్వబడిన చిన్న బాధ్యత, చిన్న పరిచర్య అనుదినం కూడా చేయాలి. ఈ లోక విషయాల్లోనే మనకి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవుని సమయం దేవునికి ఇచ్చి తీరాలి. అట్లా చేసినప్పుడు దేవుడు మన పక్షంగా ఉంటాడు, మన బలహీనతల్ని లో మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు లేకుండా చూస్తాడు. ప్రభు చిత్తం అయితే మిగిలిన విషయాలు మనం వచ్చే శుక్రవారం ప్రార్థనా కూడికలో మనం ధ్యానించుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం ఇప్పుడు.